విస్కీ ఏ రమ్ము నజిన్ బీరు బీజరు వైను
రమ్ము రమ్ము జిన్ను బీరు బీజర్ వైను వాట్కా వాట్కా గుడుంబ.
ముడుక ఏ గుడుంబ తాటికల్లు ఈతకల్లు తాటి చిగురు ఈత చిగురు విప్పసార మొదలగు మత్తి పానీయములు నేటి నుండి వరకు
గుడుంబ తాటికల్లు ఈతకల్లు తాటి చిగురు ఈత చిగురు విప్పసార మొదలగు మత్తు పానీయములు నేటి నుండి ఐదు సంవత్సరముల నేను చెప్పినట్టు చెప్పండి.
ఓకే.
ఐదు సంవత్సరముల ఐదు సంవత్సరముల కాలము లోపల ఎట్టి పరిస్థితిలోనూ
వరకు ఐదు సంవత్సరములు కాలంలో
ఎట్టి పరిస్థితులు అను
ఎట్టి పరిస్థితుల్లోనూ తాగనని నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా
తాగనని నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా నాకు పిల్లనిచ్చిన
అను.
నాకు పిల్లలు నాకు పిల్లనిచ్చిన అత్తమామల సాక్షిగా
అత్తమామల సాక్షిగా నేను పెళ్లి చేసుకున్నా నేను చెప్పినట్టు చెప్పండి.
నా భార్య సాక్షిగా
నేను పెళ్లి చేసుకున్నా నేను పెళ్లి చేసుకున్నా నా భార్య సాక్షిగా నేను జన్మనిచ్చిన నేను జన్మనిచ్చిన నా పిల్లల సాక్షిగా రాజపూడి గ్రామంలో
నా భార్య సాక్షిగా ఆ, నేను పెళ్లి చేసుకున్నా. భార్య సాక్షిగా ఆ, నేను జన్మనిచ్చిన నా పిల్లల సాక్షిగా ఆ, రాజాపూడి గ్రామంలో వెలిసి ఉన్న పరమేశ్వరుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వెలిసి ఉన్న పరమేశ్వరుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ప్రమాణం చేస్తున్నాను.
ఆ, ప్రమాణం చేస్తున్నాను.
ఇందు ఎవరి బలవంతం లేదు.
ఎందు ఎవరి బలవంతం లేదు.
ఉందా?
ఎవరి బలవంతం లేదు.
మనస్ఫూర్తి ఇష్టమా కాదా?
మనస్ఫూర్తిగా ఇష్టం.
ఐదు సంవత్సరాలకు ఇష్టమా కాదా?
ఇష్టం.
ఐదు సంవత్సరాల లోపల తేడా చేస్తారా మీరు?
చేయలేదు ఓ.
చేసేయండి.